అంటే అమ్మవారి యొక్క ప్రదేశం ఉండే స్థానం అది అమృత సముద్రం, అందులో మణిద్వీపం, అందులో రకరకాల కడిమి వృక్షములు, కల్పవృక్షములు, అందులో ఆసీనురాలై ఉన్నది చింతామణి గృహంలో తల్లి. ఇది దృశ్యం అండి. ఇది ఎంతో కొద్ది మంది మాత్రమే, ఎంతో సాధన చేసిన ధన్య పురుషులు మాత్రమే ఈ రూపాన్ని పొందగలరు అమ్మా అని చెప్తున్నారు శంకరాచార్యుల వారు. ఇప్పుడు మనం శ్లోకం పరంగా ఈ అర్థాన్ని చూద్దాం. మొట్టమొదటిది సుధా సింధోర్ మధ్యే, ఆ అమృత సాగరం మధ్యలో అక్కడ ఎలా ఉందంట? సురవిటపి వాటి పరివృతే. సురలు అంటే దేవతలు. ఆ దేవతా వృక్ష ఆ దేవతలు వృక్షాల సముదాయంతో ఉందంట. ఆ దేవతా వృక్షాల సముదాయంతో ఉందంట అక్కడ. అంటే కల్ప వృక్షములు, కల్పవృక్షములు అన్నమాట. అవి స్వర్గంలో ఇంద్రుడి దగ్గర ఉంటాయి. ఇవన్నీ దేవతా వృక్షములండి, కల్ప వృక్షములు అంతా చుట్టబడి ఆవరించబడి ఉన్నాయంట. మణిద్వీపే, అందులో ద్వీపం ఉందంట. అది అంతా మణులతో నిండిపోయి ఉన్నదంట. ఆ మణిద్వీపం మధ్యలో మళ్ళీ ఇంకొక వరుస నీపో పవనవతి అంటే కడిమి వృక్షములు అన్నమాట. ఆకుపచ్చగా గుబురుగా ఉంటాయి. తర్వాత మళ్ళీ అమ్మవారి గృహంకి వెళ్తున్నాము. ఆ గృహం ఎలా ఉందంట? చింతామణి గృహే, చింతామణులతో తయారైంది. అంటే కోరిన కోరికలన్నీ తీర్చగలిగే సామర్థ్యం ఉన్న చింతామణి గృహం అన్నమాట. చింతించినంత మాత్రముగానే అమ్మవారిని పొందగలమన్నమాట. చింతామణి అనేది ఒక మంత్రం కూడా. అటువంటి గృహంలో ఎలా ఉందంట అమ్మ? శివాకారే మంచే ఆసీనురాలై ఉంది. ఒక ఆసనం మీద ఉంటుంది. నాలుగు కోళ్ళు, మధ్యలో బల్ల. నాలుగు కోళ్ళు కూడా ఎవరంట? బ్రహ్మ, విష్ణు, రుద్ర, మహేశ్వరుడు మోస్తున్నారనమాట. ఆ బల్ల ఉన్నదే కూర్చుంటాము, అది శివుడు అన్నమాట. అంటే సృష్టి స్థితి లయ కారకులైన వాళ్ళందరూ కూడా అమ్మవారి యొక్క మంచం కోళ్ళలాగా ఉన్నారన్నమాట. మంచం అనేది శివుడు, ఆయన యొక్క పర్యంక నిలయం, ఆయన యొక్క వామభాగం నందు ఆసీనురాలై ఉన్నది అమ్మవారు. అంటే శ్రీరాముడి ఎడమ తొడ మీద సీతమ్మ తల్లి కూర్చుంటుంది కదా అండి, అలాగే ఇక్కడ శివ పార్వతులను కూడా భావన చెయ్యాలి. అక్కడ ఆ తల్లి ఆసీనురాలై ఉన్నది. ఇది అన్నమాట శివ శివాకారే మంచే పరమశివ పర్యంక నిలయం. ఎవరో కొంతమంది ధన్య పురుషులు మాత్రమే, మహాత్ములు మాత్రమే ఈ రకంగా నిన్ను భావించుకుంటారమ్మా. మరి నువ్వు ఎవరివి తల్లి? జ్ఞాన ఆనంద ప్రవాహ స్వరూపం అమ్మవారు, అదే చైతన్య స్వరూపం, అంతటా వ్యాపించి ఉన్న స్వరూపం. ఈ శ్లోకంలో అమ్మవారి అమ్మవారి యొక్క లోకానికి తీసుకెళ్తారు, అమ్మవారి యొక్క రూపాన్ని చూపించారు. లలితా పరాభట్టారిక రూపం అండి నేను ఇప్పుడు చెప్పింది. మీకు ఆ ఫోటో గుర్తుంటది ఇంకెప్పుడు.
ఇదేనండి భావం.
ఒక్కసారి ఫోర్త్ లైన్ భావం చెప్పండి అండి.
భజంతిత్వం ధన్యాః, నిన్ను నిన్ను చూ నిన్ను కొన్ ధన్యులమ్మ, నిన్ను చూడగలిగిన వారే ధన్యులు అని చెప్తున్నా చెప్తున్నారు ఆమెకి. నేను అది ఫస్టే చెప్పేశాను యాక్చువల్ గా. అంటే కొంతమంది ధన్య పురుషులు మహాత్ములు మాత్రమే అమ్మను ఈ రకంగా భావించుకుంటారు అదనమాట.
Thank you అండి.
ఓకే. మీకు అర్థమవుతుందా అండి భావము అని? ఇదివరకు.